Krishna. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మిళితం येన తస్మై శ్రీగురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురో శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలిత శ్రీవిశాఖాన్వితాంశ. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతే దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. నమో మహావదన్యాయ Krishna ప్రేమ ప్రదాయతే కృష్ణాయ Krishna చైతన్య నామ్నే గౌరత్విషే నమః. హే Krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే Krishna హరే Krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే Krishna. ముందుగా భక్తులకి, భగవద్బంధువులకి, శ్రేయోభిలాషులకి, స్నేహితులకి, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా యొక్క పాదాభివందనాలు. ఎంతగానో ఆదరిస్తున్నారు, మరెంతగానో ఆదరిస్తారు అనే ఒక చిన్న అభిలాషతో మనం ఈనాటి Krishna కథను చర్చించే ప్రయత్నం చేద్దాము. ఇవాళ topic very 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 special and simple, అదే టైంలో it's very important కూడా అనమాట. భగవద్గీతలో గీతలో పేర్కొనబడిన అరవై ఎనిమిది శ్రీకృష్ణుడి నామములు. రేపటి క్లాస్లో అర్జునుడి నామములు చూద్దాము. ఇవాళ గీత యందలి పేర్కొనబడిన శ్రీకృష్ణ భగవానుడి నామములు, వాటి యొక్క అర్థము తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి.
అయితే Krishna భగవానుడిని భగవద్గీతలో దేవాది దేవునిగా వర్ణించబడ్డాడు. ఇక్కడ గీతాచార్యుడు అని కూడా పిలువబడ్డాడు. అనేక పేర్లతో పిలువబడ్డాడు. ఎక్కువగా అర్జునుడు Krishna ని విచారిస్తున్నప్పుడు, లేదా భగవంతుని కీర్తిస్తున్నప్పుడు, లేదా భగవంతుని సందేహం అడుగుతున్నప్పుడు Krishna అనే పేరుతో పిలువబడ్డాడండి. ఈ పేర్లు Krishna భగవానుని యొక్క వివిధ లక్షణాలు మరియు భగవంతుని యొక్క రకరకాల కార్యకలాపాలు, అంటే భగవంతుడి యొక్క క్వాలిటీస్ లేదంటే భగవంతుడు చేసేటువంటి పనిని బట్టి సూచించబడతాయండి. ఈ Gita యొక్క గొప్ప వ్యాఖ్యాతలు ఈ పేర్లల్లో చాలా వాటికి వాటి సందర్భానుసారంగా నిర్దిష్టమైన వివరణలు ఇచ్చారు. శ్రీకృష్ణుని పేర్ల జాబితా, వాటి అర్థాలు ఇవాళ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ మనము చూడొచ్చు, కొన్ని కొన్ని పేర్ల యొక్క అర్థం ఒకటే కానీ సందర్భానుసారంగా అర్థం ఒకటైనప్పటికీ రకరకాల పేర్లతో భగవంతుణ్ణి పిలువబడ్డాడనమాట. ఫస్ట్గా Krishna అన్న పదం యొక్క అర్థం అందరికీ తెలుసండి, సర్వాకర్షకుడు అనని. మహాభారతంలో Krishna అన్న పదానికి అర్థము ఏమిచ్చారంటే వ్యాస భగవానుడు కృషి భూ వాచకో శబ్దో నశ్చ నివృత్తి వాచక తయోర్ ఐక్యం పరబ్రహ్మ Krishna ఇతి అభిధీయతే అననిచ్చారనమాట. సర్వుల యొక్క నష్టాలను పోగొట్టి సర్వులను ఆకర్షించి సర్వులకు అంటే అందరికీ ఐశ్వర్యాన్ని కలగజేసి కీర్తిని ప్రసాదించేవాడే శ్రీకృష్ణ భగవానుడు అని మహాభారతం పేర్కొనబడినది. దీనినే శ్రీలా కృష్ణదాస కవిరాజ గోస్వామి తన యొక్క చైతన్య చరితామృతంలో కూడా వర్ణించారండి. ప్రభుపాదులు వారు కూడా తన యొక్క పర్పోర్ట్స్లో రెండు మూడు చోట్ల Krishna అన్న పదానికి ఈ యొక్క అర్థము చాలా చోట్ల వివరించారనమాట. ఇప్పుడు మనం భగవద్గీత మొదటి మొదటి అధ్యాయము మూడవ శ్లోకంలో భగవంతుణ్ణి కేశవ అని పిలిచారండి. ఫస్ట్దండి, కేశవ అంటే కేసి అను రాక్షసుణ్ణి వధించువాడా అని. నేను అర్థం చెప్తున్నాను, దాని యొక్క లీల మనందరికీ మ్యాక్సిమం అర్థమయ్యే ఉండిద్ది. మరొక సందర్భంలో అధ్యాయం వైజ్గా మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాము. రెండవ శ్లోకం, రెండవ నామము ఒకటి ఇరవై ఒకటిలో ఇచ్చారండి, అచ్యుత అని. అచ్యుత అంటే తన భక్తుల పట్ల తనకున్న వాత్సల్యాన్ని ఎప్పుడూ విడనాడడండి. అదేవిధంగా చ్యుత లేనివాడు అంటే నాశనం అనేదే, నశింపుడు అనేదే లేనివాడినే అచ్యుత అని పిలుస్తారండి. మూడవది ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ శ్లోకము గోవింద అనని. గోవింద అంటే సాక్షాత్తుగా గోవింద భగవానుడండి. గోవులకు మరియు ఇంద్రియాలకు ఆనందాన్ని కలగజేసేవాడిని గోవింద అంటారండి. తర్వాత నాలుగవది ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగవ శ్లోకము మధుసూదన అని పిలిచారండి. అంటే మధు అనే రాక్షసుణ్ణి చంపినవాడా ఓ మధుసూదన అని కీర్తించడం జరిగినది. ఒకటి ముప్పై ఐదు జనార్దన. జనార్దన అంటే సర్వజీవుల పోషకుడు, నాస్తికులను శత్రువులను సంహరించేవాడు. జనులకు ఆనందం కలగజేసి జనులకు పోషణనిచ్చి శత్రువులను మరియు నాస్తికులను సంహరించేవాడినే జనార్దన అంటారండి. ఆరవది ముప్పై ఆరవ శ్లోకము మొదటి అధ్యాయంలో వివరించారు మాధవ అని. మాధవ అంటే లక్ష్మీదేవి యొక్క భర్త అండి. తర్వాత అదే అధ్యాయంలో ఏడవ నామము నలభైవ శ్లోకంలో ఉంటుంది వార్జేయ అని. అంటే వృష్టి వంశమునందు జన్మించిన వాడా, ఆ జన్మం ఆ వంశములో పుట్టాడు కాబట్టే భగవంతుణ్ణి వార్జేయ అనగా వృష్టి వంశం యొక్క వారసుడా అనని పిలిచారండి. తర్వాత ఎనిమిదవది రెండవ అధ్యాయము నాలుగవ శ్లోకంలో అరిసూదన అన్నారంటే. అరి అంటే శత్రువు, సూదన అంటే సంహరించేవాడు. మనం చూడండి, హరే Krishna మంత్రం పలికేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. హరి అంటే హరి అనని, అరే అంటే శత్రువు అని, హాకి ఆకి అంత తేడా ఉందండి. ఇక్కడ అరిసూదన అని పిలువబడినాడు భగవంతుడు, అంటే శత్రు సంహారకుడా, శత్రువులను సంహరించేవాడా అని పిలువబడ్డాడండి. తర్వాత తొమ్మిదవ నామము నాలుగవ అధ్యాయము ఆరవ శ్లోకము ఈశ్వర. ఈశ్వర అంటే the controller, మొత్తాన్ని సర్వం సృష్టిని నియంత్రించువాడా అననండి. తర్వాత నాలుగవ అధ్యాయము ఆరవ శ్లోకంలో చెప్పారు పదవ పేరు ఇది భూతానమీశ్వర అని. అంటే బర్త్ తీసుకున్నటువంటి సారీ జన్మ తీసుకున్నటువంటి సమస్త ప్రాణులకు సమస్త జీవులకు ప్రభువా అననండి. తర్వాత ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ శ్లోకంలో మహా ఈశ్వర అని పిలువబడ్డాడండి భగవంతుడు. అంటే ఇందాకేమో ఈశ్వర అని పిలిచారు నాలుగులో, ఇక్కడేమో మహా ఈశ్వర, సర్వము నియంత్రించేవాడా అని ఈశ్వరుడు అంటే, మహా ఈశ్వర అంటే దానికన్నా ఇంకా పెద్ద ఈశ్వరుడు అనని మనము మహాప్రభువు అని కూడా చెప్పుకోవచ్చండి. తర్వాత అదే ఇరవై తొమ్మిదవ శ్లోకంలో సుహృదము అని కూడా పలికాడండి భగవంతుడి యొక్క నామాన్ని. సర్వులకు లాభము కలిగించేవాడిని సుహృదుడు అని కూడా పిలుస్తారండి. తర్వాత పదమూడవ నామము ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ శ్లోకంలో చెప్పారండి. మహాబాహు అంటే గొప్ప భుజములు కలిగిన వాడ, భగవంతుడి యొక్క రూపాన్ని వర్ణించారు ఇక్కడ.
తర్వాత పద్నాలుగవ నామము ఎనిమిదవ అధ్యాయము ఒకటవ శ్లోకంలో పురుషోత్తముడు అంటే పురుషులందరిలో కూడా అత్యంత అధికుడు, పురుషులలో ఉత్తమమైన వాడే పురుషోత్తముడు. తర్వాత ఎనిమిది రెండులో ఇచ్చారండి ఆది యజ్ఞ అనని, అంటే యజ్ఞములకు ప్రభువు మరియు పరమాత్ముడు అనని. తర్వాత పదహారవ నామము భూతభృత్ అనని చెప్పారండి. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, సర్వ జీవులను పోషించేవాడు అనని. తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకంలో కూడా చెప్పారండి ప్రభు అనని. ప్రభు అంటే ఓ నా స్వామి, ఓ భగవానుడా అనని. తర్వాత పద్దెనిమిదవ నామము పదవ అధ్యాయము పన్నెండవ శ్లోకంలో చెప్పారండి ఆదిదేవము అంటే ఆదిదేవుడా, మొట్టమొదటి దేవుడా అనని. తర్వాత పదవ అధ్యాయము పన్నెండవ శ్లోకంలో దగ్గర దగ్గరగా ఏడెనిమిది పేర్లతో భగవంతుని పలికారండి. ఆదిదేవము, అజము, దివ్యం, పరంబ్రహ్మ, పరంధామం, పవిత్రం పరం, పురుషం శాశ్వతం. ఈ ఒక్క శ్లోకంలో పలికినట్టు ఎంటైర్ భగవద్గీతలో ఇన్ని పేర్లతో భగవంతుణ్ణి వివరించలేదండి. ఇదే అధ్యాయంలో తర్వాత రెండు మూడు సార్లు పలుకుతారండి ఒకే శ్లోకంలో. కానీ ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు పేర్లతో పలికారండి. ఆదిదేవం అంటే ఆదిదేవుడు, అజం అంటే పుట్టుకే లేనివాడు, తర్వాత దివ్యం అంటే దివ్యుడు, పరం బ్రహ్మ అంటే అతనే పరమ సత్యమైనవాడు, తర్వాత పరంధామ అంటే పరమాశ్రయము మనకి కలిగించేవాడు, పవిత్రం పరమం అంటే the purest form of man అన్నమాట, పరమం పవిత్రుడు అనని. తర్వాత పురుషం శాశ్వతం అంటే శాశ్వతమైన పురుషుడు అనని. ఇదే శ్లోకంలో చిట్ట చివరిన విభుం అన్నాడు. విభుం అంటే ఘనుడు, గొప్పవాడు అనని. అదే అధ్యాయంలో పదిహేనవ శ్లోకం అండి. భూతభావన, భూతేశ, దేవదేవ, జగత్పతి అని నాలుగు పేర్లతో భగవంతుని వర్ణించారండి. భూతభావనుడు అంటే సర్వులకు సర్వానికి ఈశ్వర పరమః Krishna సర్వకారణ కారణ అంటే సర్వకారణానికి కారణుడు అనని. భూతేశ సర్వానికి లోకాలకి ఈశ్వరుడు అనని. దేవదేవ ఉన్న భూలోకంలో దేవలోకంలో సమస్త భూమండలంలో బ్రహ్మాండాలలో ఉన్న దేవతలందరికీ కూడా దేవుడు అనని, దేవాది దేవుడు అని. జగత్పతి అంటే సమస్త జగత్తునకు భగవంతుడు అననండి. ముప్పైవ నామము పదవ అధ్యాయము పదిహేడవ శ్లోకము యోగిన్ అనని వివరించబడ్డాడండి భగవంతుడు. యోగిన్ అంటే యోగేశ్వరుడు అనని. ముప్పై ఒకటవ నామము పదకొండవ అధ్యాయము రెండవ శ్లోకము కమలపత్రాక్ష అంటే పద్మదళములు వంటి నేత్రములు కలవాడు. ఇది చాలా ఇంపార్టెంట్ పదం అండి. ఎందుకంటే కుంతి మహారాణి తన యొక్క ప్రార్థనలో కూడా చెప్తుంది ఏమనంటే భగవంతుడి యొక్క కళ్ళు పద్మములాగా ఉన్నాయి, భగవంతుడి యొక్క నాభి పద్మములాగా ఉంది అనని. మ్యాక్సిమం తన ప్రేయర్స్లో మూడో శ్లోకంలో అనుకుంటా, నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజ నేత్రాయ నమస్తే పంకజాంగ్రయే అని భగవంతుణ్ణి పద్మముతో, సంపూర్ణ పద్మం ఎంత అందంగా ఉంటుందో నీ కళ్ళు అంత అందంగా ఉంది, నీ నాభి అంత అందంగా ఉంది, నీ లక్షణాలు కూడా తామర పువ్వులే ఉన్నాయి అని చెప్పి కుంతి మహారాణి భగవంతుణ్ణి వర్ణించింది అండి. తర్వాత పదకొండవ అధ్యాయము మూడవ శ్లోకంలో ముప్పై రెండవ నామం అండి ఇది. పరమేశ్వర అంటే దేవాది దేవుడు అని వర్ణించారండి. నాలుగవ శ్లోకం అదే అధ్యాయము యోగేశ్వర అని కూడా వర్ణించారండి. అంటే యోగ శక్తులకు అధిపతి అని. మీరు పదకొండవ అధ్యాయంలోనే అటు ఇటుగా ఆల్మోస్ట్ ఆల్ ఒక ఇరవైకు పైగా నామాలు ఈ పదకొండవ అధ్యాయంలోనే ఉంటాయండి. తర్వాత అంతగా వర్ణించడం ఉండదండి. పదకొండవ అధ్యాయం చాలా ఇంపార్టెంట్. హరి దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు అననండి. తర్వాత పదకొండవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకము మహాయోగేశ్వర అతి శక్తివంతమైన యోగేశ్వరుడు. తర్వాత పదకొండవ అధ్యాయము పదమూడవ శ్లోకంలో అండి అనంత వీర్య అనని వర్ణించారండి. అంటే అపారమైన వైభవము కలవాడు అని. పదకొండవ అధ్యాయము పదిహేనవ శ్లోకము దేవా ఓ ప్రభు అనని. ముప్పై ఎనిమిదవ నామం అండి విశ్వరూప అనగా విశ్వరూపుడు అనని. తర్వాత ముప్పై తొమ్మిదవ నామము విశ్వేశ్వర అంటే సమస్త విశ్వానికి ప్రభువు అనని. నలభైవ నామము అప్రమేయ అపరిమితమైన వాడు అని వివరించారండి. విష్ణు సర్వవ్యాపకుడైన విష్ణు భగవానుడు. ఇప్పుడు చెప్పుకునే అన్నీ కూడా మనం పదకొండవ అధ్యాయంలోనేనండి. దేవేశ దేవతలకే దేవుడు, జగన్నివాస సమస్త ప్రపంచాలకు శరణ్యుడు, అతను కన్నా ఇంకా ఎవ్వరి యొక్క ఆశ్రయము పొందలేనివాడు, జగన్నాథ అని కూడా అర్థం వస్తుందండి. దేవవర అంటే దేవతలలోకే గొప్పవాడు, దేవతలలోకే గనుడు అనని. ఉగ్రరూప అంటే డైరెక్ట్ నేమ్ ఆఫ్ నరసింహదేవ్ అండి, భయంకర రూపుడు అని. కాలహ అంటే సర్వ ప్రపంచములను నశింపుజేయువాడు అనని. తర్వాత ముప్పై ఆరవ శ్లోకము, ఇది నలభై ఏడవ నామం అండి. హృషికేశ సర్వ ఇంద్రియములకు అధిపతి. తర్వాత ఆదికర్తే అంటే మూల సృష్టికర్త అని, సమస్తానికి అతనే సృష్టికర్త. తర్వాత అక్షరం అని కూడా ఉందండి ముప్పై ఏడవ శ్లోకంలో. నా నాశము లేనివాడు, నశము లేనివాడు. తర్వాత ముప్పై ఏడవ శ్లోకము అనంత, అంతము లేనివాడు భగవంతుడు, అతని ప్రభావముతో కప్పబడనిది అనేది ఏది లేదు అనని. మహాత్మాన్ అని కూడా వివరించబడ్డాడండి భగవంతుడు ముప్పై ఏడవ శ్లోకంలో, ఓ మహాత్మా అనని. యాభై రెండవ నామం అండి భగవంతుడిది. ఇవన్నీ కూడా పదకొండవ అధ్యాయంలోనే. ఇప్పుడు ఐదు పేర్లతో ఈ ముప్పై ఎనిమిదవ శ్లోకంలో వర్ణించారండి. ఆదిదేవ మూలాధారుడైన ఆదిదేవుడు. ముప్పై ఎనిమిదవ శ్లోకంలో మళ్ళీ అనంతరూప, అనంతమైన రూపములు కలవాడా అనని. తర్వాత పరం నిదానం, పరమోత్కృష్టమైన ఆశ్రయవుడు. చిట్ట చివరి నామం అండి ముప్పై ఎనిమిదవ శ్లోకంలో పురుష పురాణ అంటే సనాతనమైన పురుషుడు, the first first పురుష అనని కూడా అర్థమండి. యాభై ఆరవ శ్లోకంలో వర్ణించారండి. పితా సారీ పప్రితామహ అంటే ముత్తాత, బ్రహ్మదేవుడే సృష్టికర్త అనుకుంటాం. First created living being Brahmadeva. ఆ బ్రహ్మదేవుడికే తండ్రి అయినటువంటి ఓ Krishna భగవానుడా అనని. యాభై ఏడవ శ్లోకం నామమండి. అమిత విక్రమ అంటే అనంతమైన శక్తి సంపన్నుడు అనని. తర్వాత అర్జునుడు భగవంతుడిని నలభై ఒక శ్లోకంలో సఖ అని వర్ణించబడ్డాడండి. అంటే ఓ నా మిత్రుడా అనని. నలభై ఒకటవ శ్లోకంలోనే యాదవ అని కూడా వివరించబడ్డాడండి. అంటే యదువంశము వాడా అనని. నలభై మూడవ శ్లోకము అప్రతిమ ప్రభావ అంటే అగణిత శాస్త్ర సంపన్నుడా అనని వర్ణించబడ్డాడండి. అరవై ఒకటవ నామం అండి గురుహు అంటే మొట్టమొదటి గురువు దివ్యుడైన ఆధ్యాత్మిక గురువు అనని. నలభై మూడవ శ్లోకంలో చెప్పారండి. పితాసి అంటే సమస్త సృష్టికి తండ్రి నువ్వే. బ్రహ్మదేవుడి సారీ భీష్మదేవుడి యొక్క ప్రార్థనలో కూడా ఉంటుందండి. సచరాచర సృష్టికి ఆదివైన ఓ Krishna భగవానా అని తను ప్రేయర్ చేస్తాడండి. ఇది మనకి విష్ణు సహస్రనామ స్తోత్రంలో కూడా వస్తుంది.
తర్వాత ఈశా అంటే దేవాది దేవుడా అని అర్థమండి. సహస్రబాహో వెయ్యి హస్తములు కలవాడు. స్టార్టింగ్లోనేమో వెయ్యి భుజములు కలవాడు అని వర్ణించారు, ఇక్కడేమో వెయ్యి హస్తములు కలవాడు అని వర్ణించాడండి. విశ్వమూర్తే అని కూడా పిలువబడ్డాడు భగవంతుడు, అంటే విశ్వరూపుడా అనని. పదకొండవ అధ్యాయము యాభైవ శ్లోకంలో వాసుదేవ అంటే వసుదేవుని పుత్రుడా. చాలా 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 ఇంపార్టెంట్ పదం అండి ఇది. ఓం నమో భగవతే వాసుదేవాయ అని అంటాము. సమస్త సృష్టికి దేవుడివి నువ్వే, అదే విధముగా వసుదేవుని యొక్క పుత్రుడివి నువ్వే అనని అర్థమండి. చిట్ట చివరి రెండు శ్లో నియమ నామములండి. అరవై ఏడవ నామం ఇది. పన్నెండవ అధ్యాయము ఏడవ శ్లోకంలో వస్తుంది. సముద్ధర్త అని, జనన మరణ మృత్యుసాగమును నుండి ఉద్ధరించువాడా అని. పద్దెనిమిదవ అధ్యాయము మొట్టమొదటి శ్లోకంలో వర్ణించారండి. కేశి నిషూదన అనని చిట్ట చివరి నామం అండి ఇది. అరవై ఎనిమిదవ నామము. కేశి అను రాక్షసుని సంహరించువాడా అనని. ఇవాళతో ఇప్పటితో మనము రచించి మనం అనుకున్నటువంటి అరవై ఎనిమిది శ్లోకాలు పూర్తయినాయండి. వీటన్నిటినీ కూడా మనకి his grace Gauranga Darshan ప్రభు తన యొక్క Gita సుబోధిని పుస్తకంలో మనందరి కోసము వివరంగా వర్ణించారండి చిట్ట చివరి పేజెస్లో. కాబట్టి భగవంతుడి యొక్క అనేక నామాలు ఉన్నాయండి. ఆయన నామాలు అనేకం, ఆయన రూపాలు అనేకం, ఆయన లక్షణాలు అనేకం, ఆయన గుణాలు అనేకం. కానీ అనేకమైనటువంటి మొత్తాన్ని కలిగిన వాడు ఎవరంటే, సమస్త సృష్టికర్త ఎవరంటే శ్రీకృష్ణ భగవానుడు మాత్రమే. కాబట్టి ఆ శ్రీకృష్ణ భగవానుడిని ఈ Gita జయంతి సందర్భముగా ఎక్కడి నుంచైనా సరే మనందరము మనస వాచ కర్మన భగవంతుని శరణు పొంది భగవంతుడి యొక్క నామము యందు ఆశ్రయం తీసుకొని ఈ Gita యొక్క ఈ వైభవాన్ని, Gita యొక్క సారాంశాన్ని, Gita యొక్క టీచింగ్స్ని, Gita మన నుంచి మనకి ఏమిచ్చింది, Gita మన నుంచి భగవంతుడు ఏమి కోరుకుంటున్నాడు అనేటువంటి ఈ మూల సిద్ధాంత తత్వాన్ని మనము ప్రతి ఒక్కళ్ళకి మన శక్తి మేరకు పంచే ప్రయత్నం చేద్దాము. శ్రీకృష్ణ భగవానుడి ఆశీస్సులు పొందుదాము. హరే Krishna. వాంఛాకల్పతరుభ్యస్య కృపా సింధుభ్యయేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత.